SoundaryaLahari 73వ శ్లోకం. అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్య కుతుపౌ ససందేహస్పందో నగపతి పతాకీ మనసి నః పిబత్తౌ తౌ యస్మాత్ అవిదితవధూసంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదలనౌ. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. పర్వతరాజ వంశమునకు వన్నె తెచ్చిన గిరిజాదేవి, మాకు కనిపించు నీ స్తనములు అమృతరసముతో నిండినవై పద్మరాగమణులచే చేయబడిన సిద్ధెలు లేదా కుప్పెలుగా నున్నవి. ఈ విధముగా చెప్పుటలో మాకు మనస్సునందు కొంచెమైనను సందేహము లేదు. ఏలననగా నీ స్తన్యమును గోలిన వారైన గజముఖుడైన గణపతి, క్రౌంచ పర్వతమును కొట్టిన కుమారస్వామియు నేటి వరకు కూడా ఏకాంత సంఘము వలన కూడా ఆనందమును పొందు రసికులు కాని వారై బాలురుగానే ఉన్నారు కదా. SoundaryaLahari 74వ శ్లోకం. వహత్యంబస్తం వేరమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధ ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంత ప్రశబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుం కీర్తిమివతే. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ జగజ్జనని, విశాలముగాను పక్వముగాను ఉండు నీ స్తనములకు మెడకు మధ్య నున్న ప్రదేశము గజాసురుని కుంభస్థలము నుండి పుట్టినదియు దోషరహితమును స్వచ్ఛమైనదియు అయిన ముత్యముల చేత కూర్చబడిన తీగల వంటి ముత్యాల హారమును కలిగి దొండపండు కెంపురూపగలదైన నీ క్రింది పెదవి కాంతుల చేత లోన ప్రతిఫలించిన చిత్రవర్ణముతో కూడినదై రక్తవర్ణ కాంతులతో త్రిపురహరుడైన శివుని కీర్తిని పొందిన దానివలేనున్నది. SoundaryaLahari 75వ శ్లోకం. తవ స్తన్యం మన్యే ధరణి ధర కన్యే హృదయతః పయపారావారాః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురా స్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయ కవయిత ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ పార్వతి, నీ చనుబాలును నీ హృదయం నుండి పుట్టి పొరలివచ్చు పాలసముద్ర రూపమైన సారస్వతము వలె తలంచెదను. లేనిచో అమిత ప్రేమతో నీవు ఇచ్చిన నీ చనుబాలను త్రాగి ద్రవిడ దేశంలో అనగా కేరళలోని కారడి గ్రామంలో పుట్టిన బాలుడు అనగా ఈ స్తోత్రకర్త అయిన శంకరాచార్యులు వారే. ప్రౌఢులు ఉద్దంగులు అయిన కవీశ్వరులలోకెల్లా కమనీయమైన కవిత్వంను చెప్పగలవానిగా ప్రసిద్ధి చెందువాడగునా.